ప్రవీణ్ కుమార్ యాదవ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మధుసూదన్ రెడ్డి గారిని వేదిక మీదకి, కౌన్సిలర్ శివ గారిని, వాల్మీకి శివ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కోఆప్షన్ మెంబర్ కాసిం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మీ గ్రామానికి రావడం జరిగింది. ఈ విధంగా కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు మనము ఈ ప్రతులన్నింటినీ కూడా గవర్నర్ గారి దృష్టికి తీసుకుపోయి ఈ పీపీపీ అనే విధానాన్ని రద్దు చేయాలంటని చెప్పేసి ఈ విధంగా మనం అందరం పోరాడాలంటని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని
సభకు నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మంజునాథ్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న తోటి నాయకులందరికీ, కరిడికొండ గ్రామ ప్రజలకు మొదట మా వైఎస్ఆర్సీపీ పార్టీ మండల పార్టీ తరఫున ధన్యవాదాలు. మనకు తెలుసు, ఈ ప్రభుత్వం మన జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పోయినాక ఈ 17 నెలల నుంచి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ఏ విధంగా ప్రజలకు వ్యతిరేకంగా ప్రజలకు నష్టం వచ్చే పనులు చేస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఏ విషయం తీసుకున్నా ఆ రోజు మాటలు చెప్పి ఎన్నికల్లో వాగ్దానాలు చేసి ఏదో అరకొరగా సూపర్ 6 సూపర్ 7 అని చెప్పి అలివిగాని వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినాక అరకొరగా ఏదో 100కి 10 మందికి 15 మందికి కొన్ని పథకాలు ఊరికట్లా బిస్కెట్లు వేసినట్లు వేసి మేము ఇంత చేసినాం, అంత చేసినాం, అన్ని చేసినాము, ఇంకేమున్నాయని చెప్పి చెప్తున్నారు. మనం అందరూ గత ప్రభుత్వం గారు పరిపాలన ఉండేదో మనం ప్రత్యక్షంగా అనుభవించాం. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చినాక ఏ విధంగా మనము ఏ విధంగా ఆ ఫలాలు నష్టపోతున్నామో మనకు తగ్గింది. ఈరోజు ఇంకా విషయానికి వస్తే ప్రత్యేకించి ఈ ప్రైవేట్ మన గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నాలుగే నాలుగు మన కర్నూలు మెడికల్ కళాశాలలో వాళ్ళు విద్యను అభ్యసించేదానికి మనం ఫీజులు లేకుండా ప్రభుత్వమే చదివించేది. అలాంటి కాలేజీలు ఇవే కాదు, ఇంకా వైద్యం మన కరోనాలో చూసాం. కరోనాలో ఏ విధంగా 17 మెడికల్ కాలేజీలు అంటే మన చంద్రబాబు నాయుడు మనకు తెలుసు, ఆయన పక్కన ఉండేది నారాయణ ఇట్లా అంటూ వాళ్ళు ఇప్పటికే మెడికల్ కాలేజీ నడుపుతున్నారు. మెడికల్ ఇప్పుడు అంటే మనం ఎంబీబీఎస్ చదవాలంటే పేదలు కానీ ఎవరన్నా ప్రైవేట్గా చదవాలంటే దాదాపు 5 కోట్ల నుంచి 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే వాళ్ళు డాక్టర్ అవుతారు. అలాంటిది ఏమీ లేకుండా మన ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిపేదానికి 17 మెడికల్ కాలేజ్ తీసుకొస్తే నాకేం పేదలు అది చదివితే నాకేమి, ఎవరు చదివితే నాకేమి, ఈ కాలేజీలన్నీ రద్దు చేసి ప్రైవేట్ వాళ్ళకి పీపీపీ అంటే ఆ విధానం ద్వారా ప్రైవేటు అట్లా పీపీపీ విధానం ద్వారా పార్ట్నర్షిప్ ప్రైవేట్ విధానం ద్వారా ప్రైవేట్ వాళ్ళకి అమ్మ చూసినాడు. దానికి నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ విధంగానే ప్రతి గ్రామానికి, ప్రతి పౌరునికి, ప్రతి ఒక్కరికి తెలియాలనే విషయంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు మన మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో నియోజకవర్గం అంతా మొత్తం ప్రతి గ్రామం తిరుగుతూ ఈరోజు మీ గ్రామానికి రావడం జరిగింది. మనం ఇలాగే మనం ఉపేక్షించి మనం ఉంటే భవిష్యత్తులో ఉన్న కూడా మన గుత్తి ఆసుపత్రిని కూడా అమ్మేదానికి సిద్ధంగా చంద్రబాబు నాయుడు ఉన్నాడు. వీటన్ని వ్యతిరేకిస్తూ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే జరగాలని చెప్పి ఈరోజు కోటి సంతకాలు సేకరణ, కోటి సంతకాలు మనం చేసి ఈ సంతకాలన్నింటినీ మన మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గ వెంకటరామరెడ్డి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి పంపిస్తే ఆయన గవర్నర్ గారికి ఈ యొక్క అర్జీలన్నీ ఇచ్చి ప్రైవేటీకరణ ఆపాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం మీ గ్రామంలో నిర్వహిస్తున్నాం. కావున ప్రతి ఒక్కరూ మనతో పాటు ఈ కార్యక్రమం అయిపోయినాక మీకు ఇలాంటి ఈ కరపత్రం వస్తుంది అన్ని తెలియజేసి దీంట్లో మీ వివరాలన్నీ రాసి సంతకం పెట్టి మీ గ్రామ నాయకులు సర్పంచ్ రమేష్ గారు, మిగతా కాశీము కోఆప్షన్ సభ్యుడు కాశీము వీళ్ళంతా వస్తారు. మిగతా రంగయ్య, చాలా మంది ఇంకా గ్రామ నాయకులు ఉన్నారు. ఆనంద్, దయచేసి వాళ్ళ ద్వారా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరూ సంతకాలు చేసి వాళ్ళకి అందజేస్తే వాళ్ళు మన వెంకటరామరెడ్డి గారికి అందజేస్తారు. ఆ తర్వాత ఈ విజయవాడ పోతాయి కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
మన ముఖ్య అతిథి మంజునాథ్ రెడ్డి గారిని మాట్లాడాలి. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కరటికొండ గ్రామ నాయకులకి, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనందరికీ తెలుసు గత 5 ఏళ్ళు మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉందో. కేవలం ఆయన పేద ప్రజల ముఖాల్లో చిరునవ్వులు చూడాలని కూడా మరి ప్రతి ఒక్క పథకాన్ని కూడా డైరెక్ట్గా వాళ్ళకి అందజేయాలని కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా కూడా ఆయన 5 ఏళ్ళు పాలన కొనసాగడం జరిగింది. అవన్నీ మనం చూసాం. మరి ఈ కూటమి వాళ్ళు అరకొర మాటలు చెప్పుకుంటూ ప్రజల్లో మరి ఆశలు కల్పించి ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చుకుంటూ మరి ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏ కార్యక్రమం కూడా తలపెట్టలేక మరి మొండికేయడం జరిగింది. ఈరోజు మరీ మన జగన్మోహన్ రెడ్డి గారే ఆ పేద ప్రజల ముఖాలు మరి ఒకసారి చిరునవ్వులు చూడాలని, వారి కోసం పోరాడాలని, ప్రతిపక్షంలో ఉన్నా కూడా మీ గురించి ఆలోచించుకుంటూ మీకోసమే పోరాటాలు చేసుకుంటూ మరి ఆయన సాగడం జరిగింది. మనందరికీ తెలుసు, సంవత్సరం రోజులు అమ్మఒడి వేయలేదు. మరి ఈ రోజు మనం దాన్ని
మనం ఈరోజు దాన్ని రాస్తారోకలు ధర్నాలు చేసినందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దిగొచ్చి మరి మీ అందరికి కూడా ఆ పథకం అందించడం జరిగింది. అలాగే రైతులకి సబ్సిడీ కానీ ఎరువులు కానీ నిర్లక్ష్యం వహిస్తే ఇదే మన జగన్మోహన్ రెడ్డి గారు మరి ధర్నాలు రాస్తారోకలు చేసినందుకే ఈరోజు ఆయనలో చలనం వచ్చి మరి మీకు అందివ్వడం జరిగింది. ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయనని ప్రభుత్వాన్ని ప్రశ్నించుకుంటూ మరి ముందుకు సాగుతున్నారు. కొన్ని దాంట్లో ఆయన చంద్రబాబు నాయుడు వింటున్నారు, కొన్ని దాంట్లో అలాగే సాగదీత ధోరణి అవలంబిస్తున్నారు. ఈరోజు ఈ ముఖ్యం ఇంకొకటి ఈ గ్రామానికి రావడం ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ పీపీపీ విధానం. ఇది కేవలం పేద ప్రజలకు ఒకటే కాదు, ప్రతి ఒక్కరు కూడా అవసరమయ్యేది. దీన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. ఆయన హయాంలోనే 6 మెడికల్ కాలేజీలు పూర్తయినాయి. దానిలో చదివేయడానికి కూడా పిల్లలకి సీట్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఒక పేద విద్యార్థి ఒక మెడిసిన్ సీట్ చదవాలంటే దాదాపు 50 నుంచి 60 లక్షల రూపాయలు 5 ఏళ్ళ ఖర్చు అవుతుంది. మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి తెచ్చిన విధానంలో కేవలం 15 నుంచి 30 వేల రూపాయల్లోనే సంవత్సరానికి ఖర్చు అవుతుంది. మరి ఇది బాగుంటుందా అది బాగుంటుందా అవన్నీ కూడా ఆయన ఆలోచించకుండా డైరెక్ట్ ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఈరోజు ప్రైవేటీకరణ చేయడం వల్ల ఒక విద్యార్థి చదవాలంటే 6 లక్షల నుంచి 8 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది సంవత్సరానికి. అంత డబ్బు మనం పెట్టుకోలేము. కేవలం ఇది ఒక్కటే కాదు, ఈ కాలేజీలు వస్తే దానికి అనుసంధానంగా హాస్పిటల్స్ కూడా వస్తాయి. కేవలం పేదవాళ్ళ కోసమే ఈ హాస్పిటల్స్ వచ్చేది. ఆపరేషన్లు కానీ స్కానింగ్లు కానీ ఇవన్నీ కూడా ఉచితంగా వస్తుంది. అదే మన ప్రైవేటీకరణకు పోతే మళ్ళీ మనం డబ్బు చెల్లించాలా, మళ్ళీ డబ్బులు ఖర్చు అవుతాయి. ఇవన్నీ కూడా ఆయన దృష్టిలో పెట్టుకొని మరి ఎన్నిసార్లు విన్నవించుకున్నా కానీ మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ముందుకు సాగుతూనే ఉన్నారు, లేదు నేను ప్రైవేట్కి ఇస్తానే అని. కాబట్టి ఈ కోటి సంతకాలను సేకరణ ద్వారా ఆయనకు కనువిప్పు కలుగుతుంది. మీరందరూ కూడా గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా చెప్పండి, ఈ విధంగా ఈ విధంగా చేస్తున్నారు, ఈ సంతకాలు చేస్తే మనం డైరెక్ట్ గవర్నర్కి పంపిస్తాం, అప్పుడైనా ఆయనకు చలనం వస్తుందో లేదో ఆలోచిస్తాం. ఒకవేళ అప్పటికి కూడా చలనం రాలేదు, మనం అధికారంలోకి వచ్చినాక ఒక ప్రైవేటీకరణ డైరెక్ట్ ఎవరన్నా టెండర్ వేసుకొని నేను డైరెక్ట్ క్యాన్సిల్ చేస్తాను అని చెప్పడం జరిగింది. మీరందరూ కూడా దృష్టిలో ఉంచుకొని ఆయన ప్రభుత్వాన్ని, ఇప్పుడున్న ప్రభుత్వాన్ని బేరీజు వేసుకొని ఊర్లో కూడా అందరికీ చెప్పి సంతకాలు చేయించి ఈ సర్పంచ్ అయిన వారికి అందించాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ ధన్యవాదాలు.
నీ పేరు ఇది, నీ పేపర్ ఇదిమ్మా. రా.
ఇట్లా పట్టుకో.
అట్లా పట్టుకొని పేపర్ నిలబడి అక్కడ నిలబడాలి.
ఇవన్నీ నువ్వు నీదే హ్యాండ్ ఓవర్. అది అందరి దగ్గర పెట్టించి, సంతకాలు పెట్టించి నువ్వు ఫోన్ చేస్తే వస్తాం. దాంట్లో పెట్టు.
ఇక్కడ పెట్టుకోండి.
దాని మళ్ళీ
మీరు కమిటీలు వేసినారా? అనుబంధ కమిటీ అన్ని రాసినారా? BC, SC, youth.